నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. ఉచిత విద్యుత్ అనే నినాదం ఈ మధ్యకాలంలో ప్రతి ఎన్నికల సీజన్లోనూ కూడా రొటీన్గా మారిపోయినటువంటి అంశం. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒక కొత్త ఉచిత విద్యుత్ పథకాన్ని చేపట్టబోతోంది. ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి గైడ్ లైన్స్ ఇప్పటికే అమలవుతున్నటువంటి ఈ పథకాన్ని మరింతగా విస్తరించడం ద్వారా సౌరశక్తిని సద్వినియోగం చేసుకునేటువంటి దిశలో కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. అసలు ఏంటి ఆ పథకం? ఎక్కడో అబుదాబి పర్యటనలో ఉన్నటువంటి ప్రధానమంత్రి దాన్ని ప్రత్యేకంగా ట్వీట్ చేశారు. సంప్రదాయేతర ఇంధన వనరులను ప్రోత్సహించే దిశలో గ్రామీణ ప్రాంతాల్లోనూ పట్టణ ప్రాంతాల్లోనూ స్థానికంగా ఈ వ్యవస్థల్ని అభివృద్ధి చేసేందుకు కేంద్ర ప్రభుత్వమే సబ్సిడీలు ఇస్తుంది అనేటువంటి మాట చెప్తున్నారు. ఆ పథకం ఏంటి, దాని వివరాలు ఏంటో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.
ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి 14న గొప్ప శుభారంభం.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ట్వీట్ చేసినటువంటి అంశం ఇది. దీనికి సంబంధించి చాలా ఆసక్తికరమైనటువంటి చర్చ దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ పథకం పేరు సూర్యఘర్ యోజన, సూర్యఘర్ బిజ్లీ ముఫ్త్ యోజన పేరుతో ప్రధానమంత్రి దీన్ని ప్రారంభించినటువంటి పథకం ఇది. గతంలో కూడా అనేక సందర్భాల్లో ఈ సంప్రదాయేతర ఇంధనానికి సంబంధించి ముఖ్యంగా సౌర విద్యుత్తు, పవన విద్యుత్తుకు సంబంధించినటువంటి అంశాలని ప్రచారంలో తీసుకొచ్చేటువంటి ప్రయత్నం ప్రభుత్వం చేసింది. అందులో భాగంగానే దీన్ని మరింత విస్తరించేందుకు ఈ ట్వీట్ చేశారు ప్రధానమంత్రి. ముఫ్త్ బిజ్లీ PM Surya Ghar Muft Bijli Yojana, దీనికి అప్లై చేసుకోవడానికి ఒక వెబ్సైట్ను కూడా ఇక్కడ రిఫర్ చేసినటువంటి పరిస్థితి ఉంది. దీన్ని కనుక అమలు చేసుకుంటే, in order to popularise the scheme at the grass roots, urban local bodies and panchayats, ఎందుకంటే 300 యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్ వాడుకునేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం ఇవ్వబోతుంది. దీనికి సంబంధించినటువంటి ప్రాసెస్ ఏం చేయాలి, ఏ విధంగా దీనికి అప్రోచ్ అవ్వాలనేటువంటి అంశాన్ని, సాధారణంగా ప్రతి ఇంటిపైన కూడా రూఫ్ టాప్ అనేది ఖాళీగా ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ఏర్పాటు చేసుకోవడానికి కావాల్సినటువంటి సదుపాయాలు ఏంటి, ఈ అంశాలన్నింటినీ కూడా ఈ వెబ్సైట్లో పొందుపరిచినటువంటి పరిస్థితి ఉంది. ఈ వెబ్సైట్ను ఒకసారి మనం టచ్ చేసి చూస్తే కనుక ఈ వెబ్సైట్ ఇలా ఓపెన్ అవుతుంది. దీనికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా ఇందులో ఉన్నాయి. Apply for roof top solar, ఇది దీని మేజర్, ఇది సబ్సిడీ స్ట్రక్చరు అన్నీ కూడా వెబ్సైట్లోనే పొందుపరిచినటువంటి పరిస్థితి ఉంది. అలానే ఇక్కడే కాదు, దేశవ్యాప్తంగా ప్రతి చోట ఇది అమలవుతున్నటువంటి స్కీమ్ ఇది. దీన్ని పూర్తిగా గృహ విద్యుత్ వినియోగానికి అమల్లోకి తీసుకురావాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. దానికి సంబంధించినటువంటి సబ్సిడీ స్ట్రక్చర్ను కూడా వివరించేటువంటి ప్రయత్నం చేసింది. 30,000 రూపాయల వరకు పర్ కేవీ ఇక్కడ ఖర్చు వచ్చే కిలో వాట్కి వచ్చేసరికి 30,000 రూపాయల వరకు ఖర్చు వస్తుంది. దానికి అడిషనల్ కెపాసిటీ యాడ్ చేయాలంటే 18,000 రూపాయల వరకు అందులో ఉంటుంది. మొత్తంగా సబ్సిడీ ఇచ్చేందుకు కేంద్రం నిర్ణయించినటువంటి అమౌంట్ చూస్తే కనుక 70 నుంచి అంటే 30,000 నుంచి మొత్తం ఏర్పాటు చేయబోయే యూనిట్లను బట్టి 80,000 వరకు దాదాపుగా ఇక్కడ సబ్సిడీ ఇచ్చేటువంటి అవకాశం ఉంది కేంద్ర ప్రభుత్వం. ఇది ప్రతి హౌస్ హోల్డ్ ఉపయోగించుకోవచ్చు. దీనికి ఎలా అప్లై చేయాలి ఏంటి అనేటువంటి అంశాలను కూడా ఒకసారి పరిశీలిద్దాం. ఇక్కడ ఉన్నటువంటి ఈ వెబ్సైట్లోనే అప్లికేషన్ చేసేటువంటి apply for roof top solar అనేటువంటిది ఉంది. దీనికి సంబంధించినటువంటి నియమ నిబంధనలు, అప్లై చేసేటువంటి విధానం అవన్నీ కూడా ఇక్కడ పొందుపరిచారు. రిజిస్ట్రేషన్ చేసుకోవడము, దాని తర్వాత రూఫ్ టాప్ సోలార్కి సంబంధించి అక్కడ ఉండేటువంటి సైజ్ ఎంత SFTలో సోలార్ ప్యానల్స్ ఏర్పాటు చేయాలి, దానికి అయ్యేటువంటి ఖర్చు, ఈ ఎస్టిమేషన్స్ అన్ని తయారు చేసుకున్న తర్వాత టెక్నికల్ ఫీజిబిలిటీ కోసం లోకల్గా ఉన్నటువంటి డిస్కమ్ల నుంచి అపాయింట్మెంట్స్ జరుగుతాయి. ఆన్లైన్లోనే మొత్తం ప్రాసెస్ జరుగుతుంది. సదరు ప్రదేశాన్ని వాళ్ళు సందర్శించిన తర్వాత ఇక్కడ ఇన్స్టాల్ చేయొచ్చు అనేటువంటి అంశాన్ని చెప్పిన తర్వాత ఈ ఇన్స్టలేషన్కి సంబంధించినటువంటి ప్రాసెస్ని మొదలు పెడతారు. పూర్తిగా ఇన్స్పెక్షన్ చేసిన తర్వాత డిస్కమ్లు ప్రాజెక్ట్ కమిషనింగ్ కూడా కంప్లీట్ చేస్తారు. కంప్లీట్ చేసిన తర్వాత ఎలిజిబిలిటీ లెవెల్స్ని బట్టి సబ్సిడీకి అప్లై చేస్తే ఇది కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసేటువంటి అంశం. అయితే ఇందులో రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు ఒక క్లియర్గా ఒక కండిషన్ పెట్టింది ఏంటంటే, ఏ హౌస్ హోల్డ్ అయితే దీన్ని ఉపయోగించుకోవాలనేటువంటి ఉద్దేశం పెడుతున్నారో వాళ్ళ ఫోన్ నంబర్లు, మెయిల్ ఐడీలు ఖచ్చితంగా ఉండాలి, ఆ అప్లికేషన్లోనే ఉండాలి. దాని ద్వారానే ప్రాసెస్ మొత్తం కూడా జరుగుతుంది. ఆ నంబర్స్ ద్వారానే వీళ్ళకి చేసేటువంటి అవకాశం ఉంటుంది. రాబోయేటువంటి రోజుల్లో దేశంలో విద్యుత్ వినియోగం విశేషంగా పెరిగేటువంటి అవకాశం ఉంది. ఈ అవసరాలు, పరిస్థితులన్నింటినీ దృష్టిలో ఉంచుకోవడం ద్వారా స్థిరమైనటువంటి అభివృద్ధిని సాధించాలంటే అన్ఇంటరప్టెడ్ పవర్ సర్వీసెస్ కోసం ఇటువంటివి ఎంకరేజ్ చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిందనేటువంటి మాట చెప్తున్నారు. దాదాపు 75,000 కోట్ల రూపాయల్ని దీనికోసం కేంద్రం ఇన్వెస్ట్ చేయబోతోంది. రాబోయేటువంటి రోజుల్లో కోటి ఇళ్లకి కనెక్షన్స్ ఇవ్వాలి, ఈ కనెక్షన్స్ ఇవ్వాలనేటువంటి ఆలోచనతో కేంద్ర ప్రభుత్వం ఈ ప్రాజెక్ట్ని అనౌన్స్ చేసింది. గతంలో ఉన్నటువంటి ప్రాజెక్ట్ ఇది, కాకపోతే ఇప్పుడు దాన్ని విస్తరించడం ద్వారా సూర్యఘర్, PM Surya Ghar Muft Bijli Yojana పేరుతో, ఉచిత విద్యుత్ పథకం పేరుతో దీన్ని తీసుకొచ్చారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. దీన్ని ఉపయోగించుకోవాలనుకునే వాళ్ళందరూ కూడా ఈ వెబ్సైట్ లింక్ pmsuryaghar.gov.inకి కనుక వెళితే ఇతర డీటెయిల్స్ అన్నీ కూడా వస్తాయి. ప్రధానంగా పట్టణ ప్రాంతాల్లో ఉండేటువంటి అపార్ట్మెంట్లు కానీ, అలానే కమ్యూనిటీ హౌసెస్ కానీ, అలానే గ్రామ పంచాయతీల పరిధిలో ఉండేటువంటి ఇల్లు కానీ, వీటి అన్నిటికీ కూడా ఇచ్చేటువంటి అవకాశం ఉంది. దానిలో వచ్చేటువంటి వెసులుబాటు, ముఖ్యంగా అప్లై చేసుకునేటువంటి వాళ్ళకి ఉండేటువంటి ఎలిజిబిలిటీని బట్టి కేంద్ర ప్రభుత్వం కావాల్సినటువంటి సబ్సిడీని అందించబోతుంది. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో విద్యుత్ వినియోగం మరింతగా పెరుగుతుంది. అలానే ప్రభుత్వం ఇచ్చేటువంటి విద్యుత్ సరఫరా సౌకర్యాలన్నీ కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఒక్కోసారి సమ్మర్లో కానీ వేసవిలో విపరీతమైనటువంటి ఇబ్బంది, ఒత్తిడి పెరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి డిస్కమ్ల మీద సొంతంగా విద్యుత్ యూనిట్లు ఏర్పాట్లు చేసుకునే విధంగా వారిని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఈ పథకం తీసుకొచ్చింది. దీని ద్వారా ఉత్పత్తి అయ్యేటువంటి అదనపు విద్యుత్తుని కేంద్ర ప్రభుత్వం సంబంధించి లేదా విద్యుత్ సంస్థలకు సంబంధించినటువంటి ప్రయోజనాల కోసం ఉపయోగించేటువంటి అవకాశాలు ఉంటాయి. అయితే గృహ వినియోగదారులకు మాత్రం 300 యూనిట్ల వరకు ఫ్రీ ఎలక్ట్రిసిటీ పవర్ ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అంతే, అంత మేరకు బిల్లు తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దీనిపైన అందరూ ఆసక్తి చూపించే అవకాశం ఉంటుందని కేంద్ర ప్రభుత్వం నమ్ముతుంది. సో ఎన్నికల ముందర ఈ పథకాన్ని విస్తరించడం అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. కోటి ఇళ్లకు కలెక్షన్స్ ఇవ్వాలనేటువంటి లక్ష్యం ఎంతవరకు నెరవేరుతుందో వేచి చూడాలి.